హాయ్, ఇక్కడ మా అరటిగెల చూడండి. ఇక్కడ లాస్ట్ టైం వచ్చింది, ఈసారి చాలా బాగా వచ్చింది. ఇదొకటి, ఇదొక చెట్టు. ఇంకా ఈ చెట్లు, ఈ చెట్లలో అక్కడ పూత పూసిందనమాట ఇప్పుడే జస్ట్ అక్కడ కనిపిస్తుంది కదా అది. ఇంకా ఇక్కడైతే వచ్చేసింది గెల దీనికి. ఇదొక గెల అన్నమాట ఈ అరటి చెట్లో. ఇంకా చిక్కుడుకాయ సపురం అన్నమాట ఇది. చిక్కుడుకాయ ఇది చెట్టు ఆల్మోస్ట్ అన్నీ వచ్చిన ఆకులే, అదే తీగలు వచ్చేసినాయి. ఇంకా కాయలు ఎప్పుడు నుంచి కాస్తుందో తెలీదు. చూడండి ఎక్కడి దాకా ఎక్కిందో, పైన ట్యాంక్కి ఎక్కింది ఇది. ఓ ట్యాంక్ నిండిపోయింది. సో అదైతే ఇంకా ఇక్కడ ఇంకొకటి అనమాట, ఇంకొక చిక్కుడు చెట్టు. దీనిదైతే అక్కడ కనిపిస్తుంది కదా పైన చూడండి దాని తీగలు ఆ చెట్టుకు అటాచ్ అయిపోయినాయి అన్నమాట దీని తీగలు. ఇంక ఇక్కడ డేరా పువ్వులు, డేరా పువ్వులు అంటాం దీన్ని. సో ఆ డేరా పువ్వులు అన్నమాట ఇది. అంటే రెండు కలర్లు ఉన్నాయి, ఒకటి ఆరెంజ్, ఇంకొకటి రెడ్ అన్నమాట. ఇది రెడ్, ఇది వచ్చేసి ఆరెంజ్, రెండు. ఇదైతే మీకు తెలిసి ఉంటుంది, గో గోంగూర చెట్టు, గోంగూర గోంగూర పువ్వు అన్నమాట ఇది. అది వైట్, సారీ ఇది వైట్, అది పింక్ ఇది. ఇంకా ఇవన్నీ పసుపు చెట్లు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. అలా ఈవినింగ్ సారీ మార్నింగ్ క్లైమేట్ బాగుంది అనేసి ఇప్పుడే వంట కంప్లీట్ చేసి బయటకు వచ్చాను. ఇక్కడ చూస్తే ఇంకా మబ్బులు ఫుల్ కమ్మేసినాయి అన్నమాట. ఇంకా అలాగే ఊరికే ఒక వీడియో తీద్దామనేసి ఇలా తీసాను. ఓకే, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.